హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన వ్యూవర్స్ కోసం arakuలో ఉన్న కాఫీ మ్యూజియంకి అయితే వచ్చేసాం. కాఫీ మ్యూజియంలోకి ఎంటర్ అయిపోయాము. టికెట్ జస్ట్ 20 రూపీస్ మాత్రమే. ఇక మా చిన్నోడిని తీసుకొని లోపలికైతే ఎంటర్ అయిపోయాం. లోపల వ్యూ అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి. చైర్స్ చూడండి ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో. కమ్మటి coffee గొంతులో పడనిదే రోజు మొదలవ్వదు చాలామందికి. అందులో నేను కూడా ఉన్నానండోయ్. ఒక కప్పు coffee తాగితే ఫుల్ ఎనర్జీ వస్తుంది నాకైతే. coffee ని కేవలం డ్రింక్గా కాకుండా దాని ఒక ఎనర్జీగా ఫీల్ అయ్యేవారు చాలామంది ఉన్నారు. మన ప్రపంచంలోకి coffee ఎక్కువగా తాగేవారిలో అమెరికా ఫస్ట్ ఉంది. coffee ని ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్టింగ్ చేయడంలో బ్రెజిల్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. 6 దేశాల్లో భారత్ కూడా చేరింది. ఇక మనమైతే కాఫీ మ్యూజియంలోకి ఎంటర్ అయిపోయాం. ఇక్కడ చూడండి, మన కళ్ళ ముందరే coffee ని తయారు చేసి ఇస్తారు. వేదాంశ్ అయితే ఈ కిడ్స్ స్కూటర్ చూసి ఎక్కేశాడు. ఇక ఈ కాఫీ మ్యూజియంలో అయితే మనం టచ్ చేయకుండా కంప్లీట్గా మిర్రర్స్తో లాక్ చేశారు. coffee పుట్టింది ఇథియోపియా అనే దేశంలో. coffee చెట్టు ఆ దేశంలోని కప్పా ప్రాంతంలో పుట్టి ఉండొచ్చని అనుకుంటున్నారు. ప్రపంచంలో ఉన్న ఒక కథ ప్రకారం ఎర్రటి coffee గింజలు నమిలిన తరువాత తమ మేకలు ఎంతో ఉత్సాహంగా ఉండటం చూసి ఒక మేకల కాపరి ఆశ్చర్యపోయాడు. ఈ ముందర కనిపిస్తున్న ఇమేజ్లో చూడండి. అంతేకాకుండా అవి రాత్రంతా నిద్రపోకుండా ఉండడం కూడా గమనించాడు. మరుసటి రోజు ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ గింజలు సేకరించి ఇంటికి తీసుకొచ్చాడు. క్రీస్తు శకం 9వ శతాబ్దంలో ఇథియోపియాలో పుట్టిందంటండి coffee. దేశ దేశాలు దాటి ప్రపంచమంతా పాకింది ఈ coffee. అలాగే మన దేశానికి కూడా వచ్చింది. అంతేకాకుండా మొదటిసారి coffee ని రుచి చూసింది కూడా మనుషులు కాదు, గొర్రెలే. గింజలు అప్పట్లో విపరీతమైన డిమాండ్ ఉండేవట. అప్పట్లో coffee అంటే లగ్జరీ స్టేటస్కు సింబల్గా ఉండేవట. coffee గింజలను పండించేందుకు అప్పట్లో అందరికీ అనుమతి ఉండేది కాదట. ఇంకా కొంతమంది అయితే దొంగచాటుగా coffee ని పండించి వాటి గింజలను పక్క దేశాలకు స్మగ్లింగ్ చేసేవాళ్ళట అప్పట్లో. అలా coffee దేశ దేశాలు దాటి ప్రపంచమంతా పాపులర్ అయ్యింది. ఈ ఇమేజ్లో చూడండి, అప్పట్లో కొన్ని రాజ్యాలు coffee ని బ్యాన్ చేశాయట. చూడండి, ఒట్టోమన్ రాజ్యంలో coffee తాగితే మరణ శిక్ష విధించేవాళ్ళట. ఇంతేనండి coffee చరిత్ర ఇక్కడ రాసున్నదైతే. మీలో ఎంతమందికి coffee అంటే ఇష్టమో కమెంట్ చేయండి. మేమైతే నెక్స్ట్ coffee ప్లాంటేషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మంచి మంచి videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Village boy Vedhansh, see you in the next video.